Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ tomato rice లేదంటే టమాటో పులావ్ని లైట్ స్పైసీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. లంచ్ బాక్స్లో కానీ లేదంటే టైం లేనప్పుడు ఏదైనా కారంగా తినాలనుకున్నప్పుడు బెస్ట్ అని చెప్పొచ్చు. జస్ట్ మీకు పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో అయిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ టమాటో రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చు, ఏ రైస్తోనైనా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ని తీసుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి, సరిపోతుంది. పది నిమిషాలు నానితే సరిపోతుందండి. పది నిమిషాలు రైస్ నానిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు రెండు టేబుల్ స్పూన్ల ఆయిలే వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ దగ్గర ఉన్న స్పైసెస్ని వేసుకోండి. ఇక్కడ నేను రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవరు, రెండు బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఈ స్పైసెస్ని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను, అలాగే మూడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది చేయడం చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న నాలుగు మీడియం సైజు టమాటో ముక్కలు, రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను టమాటాలు వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి, కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి. నాలుగు మీడియం సైజు టమాటోలని కట్ చేసుకొని వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని టమాటో ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి టమాటోలు మంచిగా మగ్గిపోయాయి చూడండి. ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక పది సెకండ్లు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇది ఇలా ఒక పది సెకండ్లు ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఆ బాస్మతి రైస్లోకి వెళ్ళి వాటర్ వంపేసుకొని ఇందులోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. బాస్మతి రైస్ ఒక నిమిషం ఫ్రై అయిపోతే టేస్ట్ చాలా బాగుంటుందండి మనకి tomato rice. ఇది ఒక్క నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వాటర్ని తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి, ఎలాంటి డౌట్ అవసరం లేదు. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి.
అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని కలుపుకొని కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వచ్చి ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేయండి. చూడండి, ఇక్కడ నేను కుక్కర్ మూతను ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మన spicy and tasty tomato rice చూడండి పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చు. ఇంట్లో అందరికీ నచ్చుతుందండి, అంత బాగుంటుంది. చూడండి, వేడి వేడిగా స్పైసీగా ఎంత కలర్ఫుల్గా మనకి tomato rice రెడీ అయిపోయిందో. మరి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.